అందరికీ నమస్కారం అండి. నేను మీ Naveen Raj Matta. ఒక రైతు పంట పండిస్తే మార్కెట్కి ఆ ధాన్యాన్ని తీసుకొని వస్తే ఆ ధాన్యాన్ని ధాన్యం దగ్గర ఒక కమిషన్దారుడు, ఒక ఖరీదారుడు, తర్వాత హమాలి, తర్వాత ఈ మన ఖరీదు చేసిన ఈ పంటను వేరే రాష్ట్రాలకు కానీ వేరే ప్రాంతాలకు కానీ చేరవేయడానికి డీసీఎంలు, చిన్న చిన్న బొలేరోలు ఎంతోమందికి ఉపాధి కలిగిస్తుంది వ్యవసాయ రంగం. కానీ ఇది కూడా మనకు ఒక ఇండస్ట్రీ లాంటిది. కాబట్టి మన వ్యవసాయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయాన్ని కొనసాగించుకోవాలి. ఎన్ని క్లిష్ట పరిస్థితులు వచ్చినా మన వ్యవసాయంలో కొత్త కొత్తగా వస్తున్న అధునాతన పద్ధతుల్ని వినియోగించి వ్యవసాయ ఉత్పత్తులను పెంచుకోవాలి. ఉత్పత్తులను పెంచుకోవడం అంటే మనకు మనంగా సమాజానికి రేపటి పరిస్థితులు ఎలాంటి వైపరీత్యాలు వచ్చినా కూడా మనం వ్యవసాయం చేసుకుని ఉంటే మనకు కావాల్సిన తిండి అనేది, మనకు కావాల్సిన ఆహార పదార్థాలను అందులో వ్యవసాయంలో దొరుకుతాయి. కాబట్టి మనం అందరం వ్యవసాయం అనేది చేయాలి. అందుకొరకు వ్యవసాయం చేస్తే ఆహార భద్రత అనేది ఉంటుంది. దాని తర్వాత మనకి ఆర్థిక భరోసా దొరుకుతుంది. ఆహార భద్రత లేనప్పుడు మనకు ఆర్థిక భరోసా అనేది దొరకడం చాలా కష్టం. జై హింద్, జై అన్నదాత.